బ్యాంకులో రైతు సూసైడ్, పురుగుల మందు తాగి ఆత్మహత్య, అప్పు చెల్లించాలని అధికారులు వేధింపులే కారణం, ఆందోళనకు దిగిన కుటుంబ సభ్యులు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఘటన. బ్యాంకర్ల వేధింపులకు రైతు బలి, పురుగుల మందు తాగి బ్యాంకులోనే సూసైడ్, ఆందోళనకు దిగిన కుటుంబ సభ్యులు. తీసుకున్న అప్పు తిరిగి చెల్లించాలని బ్యాంకు అధికారులు వేధింపులు భరించలేక ఓ రైతు బ్యాంకులోనే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషాద ఘటన ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో జరిగింది. బేలా మండలం రేణుగూడకు చెందిన రైతు జాదవ్ దేవరావు జిల్లా కేంద్రంలోని ఐసిడిఐ బ్యాంకులో మూడు లక్షలు అప్పు తీసుకున్నాడు. అయితే ఇటీవల అప్పు చెల్లించాలని పదే పదే అధికారులు వే వేధిస్తున్నారని శనివారం అతడు బ్యాంకులో వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడని రైతు బంధువులు తెలిపారు. ఈ ఘటన బ్యాంకు మేనేజర్ స్పందిస్తూ రైతు దేవరావును ఒప్పించే ప్రయత్నం చేసినప్పటికీ ఆయన ప్రవర్తన సరిగా లేని కారణంగానే పురుగుల మందు తాగాడని తెలిపారు. విషయం తెలిసిన వెంటనే పోలీసులకు ఈ ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయితే బ్యాంకు ఎదుట ఆ రైతుకు సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారట. రైతు ఆత్మహత్యకు ఐసిఐసిఐ బ్యాంకు ఉద్యోగులు వేధింపులే కారణమని ఆరోపిస్తూ మృతుడి కుటుంబ సభ్యులు బ్యాంకు ఎదుట రాస్తారోకో చేపట్టి ఆందోళనకు దిగారు. బ్యాంకు ఉద్యోగులు అరెస్టు చేయాలని చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. దీంతో ట్రాఫిక్ స్తంభించిపోవడంతో పోలీసుల రంగప్రవేశం చేసి ఆందోళనకారులకు నచ్చజెప్పి విరమించేశారు. ఎమ్మెల్యే పాయల్ శంకర్, మాజీ మంత్రి జోగు రామన్న బాధితులకు అండగా నిలిచారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రైతన్నకు నిజంగా ఎప్పుడూ కష్టాలే. నిజంగా చెప్పాలంటే రైతన్నకు ఇప్పుడు కష్టాలే ఉంటాయి. ఒక సంవత్సరం పంట పండితే రైతన్న రాజు అవుతాడు. మరో సంవత్సరం పంట కనుక చేతికి రాకపోతే రైతన్న ఒక పాలేరు స్థాయికి వస్తాడు. అందుకే ఈ బ్యాంకుల వేధింపులు కూడా చాలా ఎక్కువ అయిపోతున్నాయి. ప్రభుత్వం దీని మీద కొంచెం దృష్టి పెట్టి ఈ క్రాప్ రుణాలకు సంబంధించిన గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కొంచెం మెరుగుపరిచే విధంగా చేయాలి. ఎందుకంటే రైతన్న పంట పండిస్తేనే అతనికి ఇన్కమ్ వస్తుంది తప్ప పండించకపోతే ఇన్కమ్ ఉండదు. మన కాయ కష్టం చేసి పంట పండిస్తే అది ఇతరులకు అమ్ముతూనే తప్ప రైతన్నకు డబ్బులు రావు. అలాంటప్పుడు ప్రతి ఏడాదికి ఒకసారి రైతన్న దగ్గర చేతిలో పైసలు ఉంటాయి కాబట్టి ప్రతి ఏడాదికి ఒకసారి కట్టుకునే విధంగా గవర్నమెంట్ కొంచెం ఈ బ్యాంకులకు గైడ్లైన్స్ ఫార్వర్డ్ చేయాలి. ఎందుకంటే ఎన్ని గవర్నమెంట్లు మారినా, ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, రైతన్నకు ఎంత మేలు జరిగినా ఈ ఆత్మహత్యలు ఇంకా ఆగడం లేదు. అటు పంట పరంగా అయినా పంటలో నష్టం వచ్చిన ఆత్మహత్య, అట్లాగే భూమిని ఎవరైనా కబ్జా చేసినా కానీ ఆత్మహత్య పరిస్థితికి వస్తున్నది. అట్లనే వర్షాలు పడి పంట కొట్టుకపోయి పెట్టిన పెట్టుబడి వెళ్ళక దిగుబడి రాక రైతన్న ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తూ ఉన్నది. అట్లనే ఒక ఏడు వర్షాలు లేక పెట్టిన గింజ మొలవక దిగుబడి రాక, మొలిచిన గింజ అయినా దిగుబడి రాక అలా కూడా ఆత్మహత్య. అట్లనే మూగ జంతువుల ద్వారా, అట్లనే ఈ గడ్డి, ఈ పిచికారీ సంబంధించిన మందులు, ఫేక్ మందుల ద్వారా ఇవి చేసుకున్న తర్వాత బ్యాంకులలో రుణాలు తీసుకొని పంట మీద పెట్టుబడి పెడితే దాని మీద కూడా వాళ్ళు వేధింపులకు తట్టుకోలేక కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతన్నకు నిజంగా కంటి మీద కునుకు లేకుండా ఉంటున్నది. దేశానికి జవాన్ ఎట్లనో అట్లనే దేశానికి రైతన్న కూడా అంతే వెన్నుముక. జవాన్ లేనిదే దేశం లేదు, రైతన్న లేనిదే దేశం లేదు. రైతన్న రెండు చేతుల కష్టపడి పండిస్తే దేశం మొత్తం ఈరోజు ఆకలి నింపుకుంటున్నది. అదే రైతన్న పంట పండించకపోతే ఇలా దేశం బోసిపోయేది. పండించిన పంట దేశం మొత్తం తినే విధంగా మన రైతన్న పండిస్తున్నాడు. అలాంటి రైతన్నకు కాయ కష్టాలు, పంట అమ్ముకోవడంలో ఇబ్బందులు, పంట పండించడంలో ఇబ్బందులు, పంట అమ్ముకున్న తర్వాత దాన్ని చేతికి వచ్చేంత వరకు, అమ్మిన పంట యొక్క డబ్బులు చేతికి వచ్చేంత వరకు కూడా కష్టాలే. అన్ని కష్టాలు పడి లాస్ట్కు రైతన్నకు మిగిలేది ఒక చేతి వాట చేతి కష్టమే తప్ప అతనికి లాభాల పంట అయితే ఇప్పుడు పండదు.
ప్రభుత్వాలు మారితే రైతన్నకు ఎన్నడూ జీవితం రాదు. కానీ ప్రభుత్వాలు రైతన్నకు సపోర్ట్ చేస్తే ఇంకా మన వ్యవసాయం ఎంతో పెద్దగా పెరిగిపోతుంది. చూస్తూనే ఉండండి. ఇది G NEWS GLOBAL ప్రపంచం. దీంట్లో అన్ని విధాలుగా ఉండనే ఉంటుంటుంది ఉంటూ ఉంటుంది. నమస్తే.